హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఈరోజు మీకు స్పెషల్గా చేపల ఫ్రై, ఫిష్ ఫ్రై సారీ ఎలా చేస్తానో మీ vintha devi aunty స్టైల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఇప్పుడు చూడండి, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి షార్ట్లు పెడుతుంటాను. సింపుల్గా నేను ఎలా చేస్తానో మీరు ఒకసారి చూడండి, ట్రై చేయండి. సాల్ట్ నేను కొంచెమేనండి, 3 పీసులు తీసుకున్నాను నిన్న చేపలు తెస్తే. వాటిల్లో 3 పీసులు ఫ్రై చేసి చూపిద్దామని మీకు చిన్న షార్టు. ఇదిగో ఒక స్పూన్ సాల్టు, ఒక అర స్పూన్ కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం అండి. ఇంతే, ఇంక నేను ఇంకేమైనా మసాలాలు అసలు మసాలా లేకుండా ఆయిల్ లేకుండా మీకు ఫిష్ ఫ్రై ఎలా చేసి చూపిస్తానో చూడండి. నెక్స్ట్ గ్యాస్ మీద బాండలు పెట్టి ఆయిల్ వేసి పెట్టుకోండి, కాగుతుంటుంది. అంతే, 1.5 గంట ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, సిమ్లో పెట్టుకోండి. కాకపోతే ఇదిగో ఈ మొత్తం కలిపేసి ఈ ముక్కలు తీసుకొని ముక్కలకు పట్టించేసేయండి. బాగా నీట్గా ముక్కలకి ఉప్పు కారం పట్టియటమేనండి. నేను రాత్రి నిన్న పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కాకపోతే ఒక 2 అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెడితే బాగా వస్తాయి. ఇదిగో ఇలా పట్టించాను. మొత్తం లోపలికల్లా ముక్కలకు కూడా అయ్యేటట్టు పెట్టేసుకోండి. నేను పట్టించి మీకు అదే ఫ్రిడ్జ్లో పెట్టి పెడితే టేస్ట్ బాగుంటాయని పెట్టి పెట్టాను. ఇదిగో ముక్కలకి అన్నిటికీ పట్టించాను ఉప్పు కారం. ఇది ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన ముక్కలండి అవి, ఇప్పుడు మీకు చూపించడానికి చేశాను అంతే. పెడుతున్నా చూడండి. ఆయిల్ వేసినాక నెక్స్ట్ ఇదిగో మీ vintha devi aunty స్పెషల్ టిప్, ఈ కరివేపాకు రెమ్మలు ఉంటాయి కదా, ఆ రెమ్మని అలాగే వేసుకోండి నూనెలో, వాటి మీద ఇది పెట్టండి పీసులు, అంతే. చిన్న టిప్ అండి. అసలు ఎంత బాగుంటుందో ఈ ముక్క ఉడికినాక కరకరలాడుతూ చాలా బాగా ఉడకద్దండి. అంతేనండి, ఒక 5 మినిట్స్ లోపు ఫ్రై అయిపోద్ది. చూద్దాం ఉండండి. ఇదిగో చూడండి మన చేపల ముక్కలు. మనము ఇప్పుడు ఒక 10 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి మూత పెట్టేసుకొని ఉండండి. 10 మినిట్స్ వరకు అస్సలు కదిలించబాకండి, కదిలిస్తే ఇరిగిపోతాయి. 10 మినిట్స్ తర్వాత ఇదిగో కొంచెం ఎలా లేసి వస్తున్నాయో చూడండి మనకి. మళ్ళీ టర్న్ చేసుకోవటం చూడండి, బాగా కాలుతున్నాయి కదా.
ఇదిగో మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టేసుకోండి, తర్వాత చూపిస్తాను. ఇదిగో మనం ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఆయిల్ లేని, మసాలా లేని ఫిష్ ఫ్రై చూడండి ఎలా వచ్చేసిందో. కరివేపాకు వేసాం కదా, ఈ కరివేపాకు తీసేయండి. అసలు ఈ స్మెల్ తోటి మీ ఫిష్ ఫ్రై ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇట్లాగా దేవి ఆంటీ చెప్పినట్టు చేసుకొని తిని చూడండి. అసలు పిల్లలకు కూడా చాలా ఆయిల్ ఎక్కువ ఉండదు, మసాలా ఉండదు, అన్నీ కొంచెం వేసుకొని ఫిష్లు తినేసేయచ్చు. భలే వచ్చిందండి, బాగా ఉడికింది. లోపల కూడా మెత్తగా ఉడికిపోద్ది. సిమ్లో పెట్టేసుకొని నీట్గా బాగా కాలినాకే మళ్ళీ టర్న్ చేసుకోండి. ముందే కనుక టర్న్ చేస్తే ఇరిగిపోద్ది. Bye, thank you, please subscribe.